నమస్తే, welcome to I news. మానవుడికి ఎప్పుడూ ఒక డ్రీమ్ ఉంటుంది. అదేంటంటే శాశ్వత జీవితం. సైన్స్ ఫిక్షన్ నుంచి ప్రాచీన గాథల వరకు అమరత్వం గురించి డిస్కషన్ జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ సీక్రెట్ ఇప్పుడు మనకు తెలియని ఒక చిన్న ఎలుకలో దొరికింది. చైనీస్ సైంటిస్టులు చేసిన బిగ్గెస్ట్ రీసెర్చ్ లో వృద్ధాప్యాన్ని నిరోధించే అంశానికి సమాధానం దొరికింది. అదే నెకెడ్ మోల్ ఎలుక. ఈ షాకింగ్ బ్రేక్ త్రూ డీటెయిల్స్ ఏంటో తెలుసుకుందాం. హిస్టరీలో ఎప్పుడు కలగా ఉన్న యాంటీ ఏజింగ్ సొల్యూషన్ ఇప్పుడు సైన్స్ ద్వారా రియల్ కాబోతుంది. భూగర్భంలో ఉండే నెకెడ్ మోల్ ఎలుక మౌస్ సైజ్ లో ఉంటుంది. కానీ నార్మల్ ర్యాట్స్ కంటే ఐదు నుంచి పది రెట్లు ఎక్కువ, అంటే ముప్పై ఏళ్లకు పైగా జీవించగలదు. అంతేకాదు, ఏజ్ రిలేటెడ్ డిసీజెస్ కు రెసిస్టెంట్ గా ఉంటుంది. ఈ రహస్యాన్ని ఛేదించి కీని ఇప్పుడు చైనీస్ సైంటిస్టులు క్రాక్ చేశారు. వారి రీసెర్చ్ లో తెలిసిన బిగ్గెస్ట్ పాయింట్ ఏంటంటే, ఈ ఎలుకల డిఎన్ఏలో సి గ్యాస్ అనే సెన్సార్ ప్రోటీన్ మోడిఫైడ్ వెర్షన్ ఉంది. హ్యూమన్స్ మౌస్లలో ఈ C gas D N A repair route ను బ్లాక్ చేస్తుంది. కానీ నెకెడ్ మోల్ ర్యాట్ లో సిచ్యువేషన్ రివర్స్. ఇది తేలిపోయిన డిఎన్ఏలో స్ట్రాండ్స్ ను చాలా ఎఫిషియెంట్ గా రిపేర్ చేస్తుంది. ప్రతిసారి మన సెల్స్ డివైడ్ అయినప్పుడు మిస్టేక్స్ అక్యుములేట్ అవుతాయి, జన్యుపరమైన మ్యుటేషన్స్ మల్టీప్లై అవుతాయి, బాడీ డీరిటీరియేట్ అవుతుంది, క్యాన్సర్ సెల్స్ వస్తాయి, బ్రెయిన్ స్లో అవుతుంది. మనం ఏజింగ్ అని పిలిచే ఈ ప్రాసెస్ అంతటికి ఆ సి గ్యాస్ ప్రోటీన్ చెక్ పెడుతుంది. ఇది జెనెటిక్ ఇంటిగ్రిటీని ఇంటాక్ట్ గా ఉంచుతుంది. సైంటిస్టుల అంచనా ప్రకారం ఈ ప్రోటీన్ స్విచ్ ను మనం అన్లాక్ చేసి దాని ఎఫిషియన్సీని హ్యూమన్ సెల్స్ లోకి రిప్లికేట్ చేయగలిగితే మన లైఫ్ స్పాన్ ను ఎక్స్పాండ్ చేయొచ్చు. అది హెల్దీగా దశాబ్దాల విటాలిటీ, దశాబ్దాల యవ్వనం, క్షీణత లేకుండా జీవితాన్ని పొందవచ్చు. ఈ రింక్లెడ్ ర్యాట్ ఇప్పుడు ప్లానెట్ లోకెల్లా మోస్ట్ ఇంపార్టెంట్ మ్యామల్ గా మారింది. దాని సెల్స్ లోపల మానవుడి ఓల్డెస్ట్ క్వశ్చన్ కు ఆన్సర్ ఉంది.